ఈ ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న చిన్నారి ఎవరో తెలుసా? ఆమె తెలుగు స్టార్ నటి. దక్షిణాది సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, కమల్ హాసన్, రజనీకాంత్, మోహన్ లాల్ తదితర స్టార్స్తో కలిసి స్క్రీన్ని షేర్ చేసుకుంది ఈ నటి. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ ఎన్నో సినిమాల్లో నటించింది. అక్కడి ప్రేక్షకులను మెప్పించింది. అందం, అభినయంతో అప్పట్లో సినీ ప్రియులను కట్టిపడేసిన ఈ అందాల తార పెళ్ళయ్యాక క్యారెక్టర్ ఆర్టిస్టుగాను, స్పెషల్ రోల్స్తోనూ ఆడియన్స్ని అలరిస్తోంది. చైల్డ్ ఆర్టిస్టుగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది ఆమె. సినీ ఇండస్ట్రీలో సుమారు నలభై ఏళ్ల ప్రస్థానం తనది. ప్రస్తుతం వెండితెరతో పాటు బుల్లితెర ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్న ఈ బ్యూటీ మరెవరో కాదు, సీనియర్ హీరోయిన్ మీనా. సెప్టెంబర్ పదహారున ఆమె పుట్టినరోజు కావడంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మీనాకు బర్త్డే విషెస్ చెబుతున్నారు. అలాగే ఈ అందాల తారకు సంబంధించిన చిన్ననాటి అరుదైన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కోవాలోనిదే ఈ ఫోటో కూడా. సినిమాల సంగతి పక్కన పెడితే రెండు వేల తొమ్మిదిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యాసాగర్ని వివాహం చేసుకుంది మీనా. ఈ దంపతులకు నయనిక అనే కుమార్తె ఉంది. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి నటించిన పోలీసోడు చిత్రంలో నయనిక కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. కాగా కోవిడ్ సమయంలో మీనా సాగర్ కన్నుమూశారు. ఈ విషాదం నుంచి కోలుకోవడానికి మీనాకు చాలా సమయం పట్టింది. ప్రస్తుతం తెలుగు, తమిళ సినిమాలతో పాటు కొన్ని టీవీ షోలలో సందడి చేస్తుంది మీనా. ఈ ఏడాది మలయాళంలో ఆనందపురం డైరీస్ అనే సినిమాలో నటించనుంది మీనా. ప్రస్తుతం రౌడీ బేబీ అనే తమిళ సినిమాలో కీలక పాత్రలో నటిస్తుంది మీనా. ఈ ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న చిన్నారి ఎవరో తెలుసా? ఆమె తెలుగు స్టార్ నటి. దక్షిణాది సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, కమల్ హాసన్, రజనీకాంత్, మోహన్ లాల్ తదితర స్టార్స్తో కలిసి స్క్రీన్ని షేర్ చేసుకుంది ఈ నటి. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ ఎన్నో సినిమాల్లో నటించింది. అక్కడి ప్రేక్షకులను మెప్పించింది. అందం, అభినయంతో అప్పట్లో సినీ ప్రియులను కట్టిపడేసిన ఈ అందాల తార పెళ్ళయ్యాక క్యారెక్టర్ ఆర్టిస్టుగాను, స్పెషల్ రోల్స్తోనూ ఆడియన్స్ని అలరిస్తోంది. చైల్డ్ ఆర్టిస్టుగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది ఆమె. సినీ ఇండస్ట్రీలో సుమారు నలభై ఏళ్ల ప్రస్థానం తనది. ప్రస్తుతం వెండితెరతో పాటు బుల్లితెర ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్న ఈ బ్యూటీ మరెవరో కాదు, సీనియర్ హీరోయిన్ మీనా. సెప్టెంబర్ పదహారున ఆమె పుట్టినరోజు కావడంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మీనాకు బర్త్డే విషెస్ చెబుతున్నారు. అలాగే ఈ అందాల తారకు సంబంధించిన చిన్ననాటి అరుదైన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కోవాలోనిదే ఈ ఫోటో కూడా. సినిమాల సంగతి పక్కన పెడితే రెండు వేల తొమ్మిదిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యాసాగర్ని వివాహం చేసుకుంది మీనా. ఈ దంపతులకు నయనిక అనే కుమార్తె ఉంది. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి నటించిన పోలీసోడు చిత్రంలో నయనిక కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. కాగా కోవిడ్ సమయంలో మీనా సాగర్ కన్నుమూశారు. ఈ విషాదం నుంచి కోలుకోవడానికి మీనాకు చాలా సమయం పట్టింది. ప్రస్తుతం తెలుగు, తమిళ్ సినిమాలతో పాటు కొన్ని టీవీ షోలలో సందడి చేస్తుంది మీనా. ఈ ఏడాది మలయాళంలో ఆనందపురం డైరీస్ అనే సినిమాలో నటించనుంది మీనా. ప్రస్తుతం రౌడీ బేబీ అనే తమిళ్ సినిమాలో కీలక పాత్రలో నటిస్తుంది మీనా.